నిర్మల్ జిల్లా కడెం మండల కేంద్రంలోని తహసీల్దార్ కార్యాలయంలో తహసీల్దార్ సుజాతారెడ్డి కార్యాలయ సిబ్బంది మధ్య సమన్వయం లేకపోవడంతో తహసీల్దార్ వేధిస్తున్నారని కార్యాలయం 13 మంది రెవెన్యూ సిబ్బంది మూకుమ్మడిగా సామూహికంగా 3 రోజుల పాటు సెలవు పెట్టారు. సెలవు పత్రాన్ని తహసీల్దార్కు అందించినట్లుగా సెలవు పెట్టిన సిబ్బంది మీడియాకు తెలిపారు. కడెం రెవెన్యూ కార్యాలయంలో తహసీల్దార్ సుజాతారెడ్డి సిబ్బందిపై అనుచితంగా వ్యవహరిస్తున్నారని డిప్యూటీ తహసీల్దార్ శంకర్తో సహా 13 మంది రెవెన్యూ సిబ్బంది, ఇద్దరు ఆర్ఐలు తక్కన్న, లక్ష్మణ్, సీనియర్ అసిస్టెంట్ నాగోరావు, జూనియర్ అసిస్టెంట్లు కవిత, పిస్కిళ్ల లావణ్య, మండల సర్వేయర్ ఉమాజీ సిబ్బంది తహసీల్దార్ వేధింపులు భరించలేక తాము నిరసన వ్యక్తం చేస్తూ సెలవు పెట్టినట్లుగా సెలవు పెట్టిన రెవెన్యూ సిబ్బంది మీడియాకు తెలిపారు. అయితే దీనిపై తహసీల్దార్ సుజాతారెడ్డిని వివరణ కోరగా తనకు ఎలాంటి సెలవు పత్రం అందలేదని, అధికారులతో కార్యాలయంలో సక్రమంగా విధులు నిర్వహించాలని సూచించడంతోనే ఇలా నా మీద వ్యక్తిగతంగా అందరూ ఏకమై తప్పుడు ఆరోపణలు చేస్తున్నారని తహసీల్దార్ వివరించారు. పబ్లిక్లు సర్వీస్ చేయమంటే నా మీద వ్యక్తిగతంగా టార్గెట్ చేసి నన్నొక్కదాన్ని చేసి కొందరు సిబ్బంది ఇందులో రెవెన్యూ కార్యాలయ సిబ్బందిని సమన్వయం చేస్తూ ఇలా సెలవుల పేరిట కార్యాలయాన్ని ఇబ్బందులకు గురి చేయాలని ప్రయత్నించడం సరికాదన్నారు తహసీల్దార్ సుజాతారెడ్డి.
మాట్లాడండి.
నమస్కారం అందరికీ. ఏం లేదు, తహసీల్దార్కు మాకు మధ్యలో ఏం అంత పెద్ద ఏం లేదు. కానీ ఒకటే విషయం ఉన్నది, ఆమె గౌరవంగా మాట్లాడడం ఒకటి లేదు. ఆమె ఉంటే మేము పని చేయలేకపోతున్నాం. మేము ఇదే ఉన్నది. దయచేసి మరి మేము కలెక్టర్ గారి దృష్టిలో మేము తీసుకెళ్తున్నాం. ఆ సమస్యను కూడా చెప్పగలుగుతాం పై ఆఫీసర్లు.
మీరు సెలవు ఎందుకు పెట్టారు? సామూహిక సెలవు పెట్టారు.
మేము మేడం తోటి మేము పని చేయలేకపోతున్నాం కాబట్టి మేము సెలవు పెడుతున్నాం 3 రోజులు. అది కూడా ఇప్పుడే మేము కలెక్టర్ ఆఫీస్కి వెళ్తున్నాం సార్ను కలవడానికి.
ఎందరు?
అందరం మొత్తం.
అంటే మేడంకు మీకేంటి వైరం మరి? మేడంకు మీకేంటి వైరం మరి? ఏం గొడవ?
గొడవ అన్నట్టు ఏం లేదు, హరాస్మెంట్ ఎక్కువ ఉన్నది, రెస్పెక్ట్గా లేదు. మేము ఎంత పని చేసినా కానీ మీరు గుర్తింపు లేదు, మీకు పని రావడం లేదు అనేటువంటి ఒక భావన మేడం గారిది.
ట్రాన్స్ఫర్ करके जवाब
లేకుంటే మీ అవసరం అనుకుంటే మీరు వెళ్ళిపోండి, నాకేం అవసరం లేదని అంటున్నారు అందరికీ.
అందరికీ. నమస్కారం అందరికీ. అయితే ఏం లేదు సార్, ఈ తహసీల్దార్ ఎప్పుడైతే వచ్చిందో అప్పటి నుంచి కూడా ఎట్లా ఉన్నదంటే ఈ సిబ్బంది మీద ఎంతవరకు చేసినా కూడా వాళ్ళకు చేయలేనట్టు, అంటే ఒక వ్యక్తుల ముందు లేదా పిటిషనర్ల ముందు వచ్చిన వాళ్ళ ముందు ఏం చేస్తున్నారంటే అవమానపరిచి మాట్లాడడం, అవమానపరిచి మాట్లాడడం. మళ్ళీ ఏమన్నా అంటే ఏదైనా అడిగినామనుకో దానికి సరిగా సమాధానం చెప్పకపోవడం, ఏది రిపోర్ట్ పెట్టినా కూడా దాన్ని కరెక్ట్గా మరి పోనీ ఏదైనా వివరణగా కరెక్ట్గా ఏమైనా చెప్పి మాకు ఏదైనా ఎక్స్ప్లెయిన్ చేస్తానంటే అట్లా కాదు, ఏం చెప్పరు. మళ్ళీ రిపోర్ట్లో ఏమన్నా సంతకం కూడా పెట్టడం లేదు. ఏదైనా మనం అన్నామనుకో మీరు ట్రాన్స్ఫర్ చేసి వెళ్ళిపోండి అని చెప్తున్నారు.
అయితే ఇది ప్రతి సిబ్బందికి, ప్రతి క్యాండిడేట్ కూడా ఇబ్బంది అని ఈరోజు ఏం చేసుకున్నారంటే అందరూ కూడా సామూహికంగా మేము నిరసన తెలుపుతున్నాము, మేము పని చేయలేకపోతున్నాము, మాకు అవసరమైతే సరెండర్ చేస్తే బాగుంటుంది అనే భావన అందరిలో వచ్చేసేస్తుంది. ఈ మన సిబ్బంది అందరిలో కూడా వచ్చేసి లాస్ట్లో మేము సామూహికంగా 3 రోజులు సెలవు పెడుతున్నాం సార్ నిరసనగా. అంటే తహసీల్దార్ హరాస్మెంట్కు నిరసనగా 3 రోజులు సెలవు పెట్టేస్తున్నాము. మళ్ళీ ఇక్కడ పనిచేసే వాళ్ళందరూ కూడా ట్రైబల్స్ ఉన్నాం మేము సార్. తహసీల్దార్ మరి ఆ ట్రైబల్ ఫీలింగ్ తోటి కూడా మాకు ఇట్లా చేసినట్టు కొడుతున్నారు సార్. ఇది ఒక్కరోజు కాదు సార్, 6 నెలలు అయిపోయినాము. అంటే ఏదో మరి మేడము ఈ రోజు కాదు రేపు ఎట్లా మారుతుంది, మాతోటి మంచిగా పని చేస్తుంది, మేము పని చేద్దామని చదువుబాటు చేస్తున్నాం సార్. 6 నెలలు అయిపోయింది, మేము ఇంకా చదువుబాటు చేయలేకపోతున్నాం సార్. చాలా ఓవర్ అయిపోయింది ఇది. మేము చదువుబాటుకు చేయలేక ఈ విధంగా నిరసన తెలుపుతున్నాం సార్.
ఎంతమంది స్టాఫ్ అందరూ?
స్టాకు మొత్తం కూడా 17 మంది ఉన్నాం సార్. ఈ 17 మంది కూడా అందరూ కూడా సంతకాలతోటి సహా ఆల్రెడీ మేము లీవ్ తహసీల్దార్కు ఇచ్చేసినాము.
అందరు వేరే.
దాని తర్వాత ఒక కాపీ కూడా తీసుకున్నాం సార్. ఇన్వర్డ్ అవుట్ వాళ్ళు రిసీవ్ కాపీ కూడా తీసుకుని మేడం ముందు పెట్టేస్తున్నాం సార్. మేము.